కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని ఐదు ముఖ్యమైన విషయాలు అవేంటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. వీరు ఆలోచనాత్మకులు, కార్యదీక్షతో కూడిన వారు. ఏ పని చేయాలన్నా ముందు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి విజ్ఞానం, సాంకేతికత మరియు ఆధ్యాత్మిక విషయాలపై సహజమైన ఆసక్తి ఉంటుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేసి చివరి వరకు పూర్తి చేయడం వీరి లక్షణం. ఈ రాశివారు తమ ఆలోచనలు, ప్రణాళికలు ఇతరులకు తెలియనివ్వరు. వీరికి ఎంత ధనం లేదా ఆస్తి ఉన్నా దానిని బయటపెట్టరు. వీరు హుందాగా, సున్నితంగా ప్రవర్తిస్తారు. చిన్న మాటకైనా వీరు మనసులో పెట్టుకుంటారు. కొన్నిసార్లు నిర్ణయాల విషయాల్లో అయోమయంలో ఏర్పడి ఆలోచనలో చిక్కుకుంటారు. అయినప్పటికీ పరిస్థితులను చాకచక్యంగా ఎదుర్కొనే తెలివితేటలు వీరిలో ఉంటుంది. కుంభరాశి వారు సృజనాత్మకతతో నిండినవారు. వీరి వ్యక్తిత్వం అందరినీ ఆకర్షిస్తుంది. ఎక్కడ ఉన్నా వీరు చుట్టుపక్కల వారిలో సానుకూల భావనతో కలిగి ఉంటారు. వీరి సాన్నిధ్యం ఆనందాన్ని, నమ్మకాన్ని కలిగిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందడం వీరి సహజ లక్షణంగా చెప్పవచ్చు. చూశారు కదండి కుంభరాశి వారి ఐదు లక్షణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.